రాష్ట్ర వ్యాప్తంగా కూటమి అభ్యర్థుల ప్రచారాలు జోరుగా కొనసాగుతున్నాయి. ప్రజాగళం భారీ బహిరంగ సభలు నిర్వహిస్తూ ప్రజలతో మమేకమవుతున్నారు. అవకాశం ఇస్తే నియోజకవర్గాలను అభివృద్ధి చేసి చూపిస్తామంటూ హామీలిస్తున్నారు. ప్రచారంలో పాల్గొంటున్న నేతలకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఐదేళ్ల వైకాపా పాలనలో పల్నాడు ప్రాంతాన్ని రావణకాష్టంగా మార్చారని గురజాల కూటమి అభ్యర్థి యరపతినేని శ్రీనివాసరావు అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వైకాపా అరాచకాలకు శాంతి అభివృద్ధితో సమాధానం చెబుతామని తెలిపారు. పల్నాడు జిల్లా గురజాల మండలం పిన్నెల్లిలో నిర్వహించిన ప్రజాగళం ఆత్మగౌరవ సభలో యరపతినేని, ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు, ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి పాల్గొన్నారు. నాలుగున్నరేళ్ల తరువాత గ్రామంలోకి నేతలు రావటంతో వారికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. వైకాపా సాగిస్తున్న అరాచక పాలనను అంతమొందించాలని నెల్లూరు జిల్లా ఆత్మకూరు కూటమి అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. మర్రిపాడులో నిర్వహించిన ప్రజాగళం బహిరంగ సభకు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి ర్యాలీగా వెళ్లారు. రోడ్ షో ప్రదర్శనగా వెళ్తున్న వారికి ప్రజలు, కార్యకర్తలు బ్రహ్మరథం పట్టారు. కోలాటాలతో మహిళలు ఘన స్వాగతం పలికారు.
శ్రీనివాసరావు గారిని స్టేజ్ మీద రావాల్సి.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలోని తాళ్లూరు మండలం తూర్పు గంగవరంలో తెలుగుదేశం అభ్యర్థిని గొట్టిపాటి లక్ష్మి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రజలు, కార్యకర్తలు భారీగా చేరుకుని ఆమెకు ఘన స్వాగతం పలికారు. వైకాపా పాలనతో ప్రజలు విసిగిపోయారని, మరోసారి అవకాశం ఇచ్చేందుకు ప్రజలు సిద్ధంగా లేరని గొట్టిపాటి లక్ష్మి అన్నారు. వైకాపా ఐదేళ్ల పాలనలో బీసీలను లక్ష్యంగా చేసుకుని దాడులు నిర్వహించడం, ఆస్తులు కాజేయటం వంటి దుశ్చర్యలు తీవ్ర స్థాయిలో జరిగాయని తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి బీదా రవిచంద్ర యాదవ్ అన్నారు. ప్రకాశం జిల్లా కొండెపి నియోజకవర్గంలోని సింగరాయకొండ మండలం పాకాలలో తెదేపా బీసీ సదస్సు నిర్వహించారు. సభకు వివిధ కుల వృత్తుల వారు పెద్ద ఎత్తున హాజరై తెలుగుదేశం పార్టీకి మద్దతు పలికారు.